Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpally మున్సిపల్ అధికారులు ఆక్రమణదారులకు పూర్తిగా లొంగిపోయారా? వాళ్ళు చెప్పిందే వేదం అని భావిస్తున్నారా? ఇక్కడ మాఫియా, landa mafia ఉంది, దాన్ని తాము ఎదుర్కోలేమని అధికారులే బహిరంగంగా చెప్తున్నారంటే జల్పల్లిలో ఏం జరుగుతోంది? ఎస్, జల్పల్లిలో మున్సిపల్ అధికారులు, మరి ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ శాఖ అధికారులు పూర్తిగా చేతులెత్తేశారు. వాళ్ళు స్వయంగా ఒప్పుకుంటున్నారు ఇక్కడ మాఫియా ఉంది అని. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఓ మీడియా ప్రతినిధి మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళాడు. అక్కడ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారిని ఇక్కడ జరుగుతున్న అక్రమ కట్టడాలపై మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని అడిగాడు. మరి ముఖ్యంగా తాళ్లకుంట కావచ్చు, ఇతర ప్రాంతాలు కావచ్చు. ఆ అధికారిని ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? నువ్వు కొత్తగా వచ్చినట్టున్నావు, నీకు ఇక్కడి సంగతి తెలియదు, ఇక్కడ landa mafia ఉంది, ఇక్కడ అక్రమ కట్టడాలను అరికట్టడం మా వల్ల కానే కాదు అంటూ ఆ రిపోర్టర్ను దాదాపుగా బెదిరించినంత పని చేసింది. ఇది నేను చెప్తుంది కాదు, మన తెలంగాణకు చెందిన రిపోర్టర్ ఆమె చెప్పింది చెప్పినట్టుగా వార్త ప్రచురణ చేశాడు. ఆ వార్త కథనం మీరు క్లిప్లో చూడొచ్చు. మరి ఇంత ఓపెన్గా అక్రమ కట్టడాలను నివారించడం మా వల్ల కానే కాదు, మాకు సాధ్యం కాదు, ఇక్కడ landa mafia ఉంది అంటూ ఏకంగా రిపోర్టర్లని బెదిరిస్తున్నారంటే మీరెందుకు? మీ ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళిపోవచ్చు కదా. కొత్తగా కమిషనర్ గారు వచ్చారు, ఈ మధ్య వచ్చారు, ఆయనకు కూడా ఏం తెలియదు అంటే ఒప్పుకుందాం. కానీ వచ్చి 2-3 నెలలు గడిచినా ఇంకా తెలియదా? టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారో మీకు అస్సలు అర్థమే కాదా? ఓపెన్గా, మరీ ఓపెన్గా ఇక్కడ landa mafia ఉంది, దాన్ని ఎదుర్కోలేం, అక్రమ కట్టడాలు నివారించలేం అంటూ స్పష్టంగా ఒక మహిళా టౌన్ ప్లానింగ్ అధికారిని ఆ రిపోర్టర్కు మొహం మీద చెప్పినట్టే వీళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలా? వీళ్ళ చేతకానితనానికి నవ్వాలా? చేతకానప్పుడు మీకు ఉద్యోగం చేత కానప్పుడు అక్రమ కట్టడాల్లో ఒక్క ఇటుకను కూడా తీయలేని శక్తి మీకు ఉంటే, అంత అశక్తులుగా మీరు మారిపోతే ఉద్యోగం ఎందుకండి మీకు? రాజీనామా చేయండి. జీతాలు తీసుకోవడానికే ఉద్యోగమా? చేతకాని పనేది మా వల్ల కాదు అంటూ వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. అలా కూడా చేయరు. ఎందుకంటే ఈ అక్రమ నిర్మాణాల్లో ఖచ్చితంగా టౌన్ ప్లానింగ్కి వాటా ఉంటుంది. ఎస్, jalpally ఒకటే కాదు, ఎక్కడైనా సరే టౌన్ ప్లానింగ్ అవినీతిలో నెంబర్ 1 ఉంటుంది. కమిషనర్కే తెలియకుండా మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షలు లక్షలు కొట్టేస్తుంటారు. మరి jalpally అతీతమా? అదే చేస్తుంటారు. అందుకేనేమో ఆ రిపోర్టర్ను కూడా బెదిరించేశారు, ఇక్కడ మాఫియా ఉందని. అంటే మాఫియా ఉంటే మీరు ఏ చర్య తీసుకోరా? మీకు శక్తి లేదా? మీకు అధికారం లేదా? లేక వస్తున్న డబ్బులే మీకు ముఖ్యమా? ఇది jalpally మున్సిపల్ అధికారులందరూ ఆలోచించుకోవాల్సిన విషయం.